ఓజీ సక్సెస్ తో మంచి ఊపి మీదున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తమ అభిమాన హీరో తదుపరి చిత్రం గురించి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ movie షూటింగ్ అయింది. పవన్ కళ్యాణ్ నుండి తదుపరి వచ్చే చిత్రం ఇదే. ఈ సినిమాపై ప్రస్తుతానికి ఆడియన్స్ లో ఎలాంటి అంచనాలు లేవు. భవిష్యత్తులో movie టీం విడుదల చేసే ప్రమోషనల్ కంటెంట్ ద్వారా ఈ సినిమాకు హైప్ వస్తే రావచ్చు, కానీ ప్రస్తుతానికి అయితే హైపే లేదు. ఈ సినిమా సంగతి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అభిమానులను ఒక వార్త పట్టరాని ఆనాడు గురయ్యేలా చేస్తుంది. అదేంటంటే త్వరలోనే ఆయన తమిళ టాప్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో నటించబోతున్నాడని, కన్నడ లీడింగ్ ప్రొడక్షన్ సంస్థ కేవీఎన్ ఈ చిత్రానికి నిర్మించబోతోందని అనే టాక్ వచ్చింది. సోషల్ మీడియాని షేక్ చేసిన వార్త ఇది. అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోయినప్పటికీ కూడా ఈ రేంజ్ న్యూస్ వచ్చేసరికి అభిమానులు మెంటలెక్కిపోయారు. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి మరో ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. ఇది కేవలం పవన్ కళ్యాణ్ సోలో చిత్రం మాత్రమే కాదని మల్టీ స్టారర్ అని, ప్రభాస్ కూడా ఈ చిత్రంలో ఇంకో హీరోగా నటిస్తాడని అంటున్నారు. ఈ మధ్య కాలంలో రజనీకాంత్, కమల్ హాసన్ మల్టీ స్టారర్ చిత్రం లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కబోతోంది అనే కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు అదే స్టోరీలో కొన్ని మార్పులు చేర్పులు చేసి పవన్ కళ్యాణ్ ప్రభాస్ మల్టీ స్టారర్ గా తీసి ఆలోచనలో ఉన్నాడట లోకేష్. ఇదే కనుక నిజమైతే ఈ సినిమా ఓపెనింగ్ రికార్డ్ శాశ్వతంగా ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో అలా నిలిచిపోతాయని, బాక్స్ ఆఫీస్ వద్ద కలలో కూడా ఊహించని అద్భుతాలు నెలకొల్పుతాయని అంటున్నారు. ఇది కూడా లోకేష్ సినిమాటిక్ యూనివర్సిటీలో భాగమే అట. అయితే ఈ యూనివర్స్ కి గతంలో ఆయన తెరకెక్కించిన విక్రమ్, లియో, ఖైదీ యూనివర్స్ కి ఎలాంటి సంబంధం ఉండదట. ఒక సరికొత్త యూనివర్స్ గా ఈ ఫ్రాంచైజీ ఉండబోతోందని సమాచారం. అందుతున్న సమాచారం చూస్తే ఇది సూపర్ నేషనల్ పవర్స్ మీద తెరకెక్కే సినిమా లాగా అనిపిస్తోంది. అంటే సూపర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ తరహా అన్నమాట. ముందుగా ఈ చిత్రాన్ని అమీర్ ఖాన్ తో తీయాలనుకున్నారు. కానీ కూలీ చిత్రం ప్లాన్ అవ్వడంతో ఆయనతో కాకుండా పవన్ కళ్యాణ్, ప్రభాస్లతో చేసే ఆలోచనలో పడినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం లోకేష్ ఖైదీ టూ movie చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈ సినిమా పూర్తి అవ్వగానే ఆయన పవన్ కళ్యాణ్, ప్రభాస్ మల్టీ స్టారర్ పై ఫోకస్ పెట్టబోతున్నాడు.